Guppedantha Manasu fame serial Rishi sir alias Mukesh Gowda గారు నటిస్తున్న చిత్రం తీర్థ రూప తండియవారిగే. తెలుగులో ప్రియమైన నాన్నకు అనే మూవీతో ఈ సినిమా రాబోతుందన్న సంగతి రెండు పోస్టర్లని కూడా మనం చూడడం జరిగింది. అయితే ఇందులో హీరోయిన్గా యాక్ట్ చేస్తున్న నటి అసలు ఈ మూవీ గురించి ఏం చెప్పారనే దాన్ని ఒక కన్నడ పత్రికలో ప్రచురించడం జరిగింది. దానికి సంబంధించిన విషయాన్ని ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. ఈ సినిమాలో నాది అక్షర అనే పాత్రలో కథానాయికగా నేను చేస్తున్నాను. ఇది చాలా మంచి చిత్రం. ఇందులో నా పాత్ర చాలా బాగుంటుంది. ఫ్యామిలీ ఎమోషన్ ఎలిమెంట్స్ ఇందులో సినిమాలో చాలా ఉంటాయి. ఇందులో నా పార్ట్ షూటింగ్ షెడ్యూల్ పూర్తయింది. రేమనహల్లి జగన్నాథ డైరెక్టర్గా వస్తున్న తీర్థ రూప తండియవారిగే కన్నడ, తెలుగు భాషలో రూపొందుతున్న ఈ చిత్రానికి టాలీవుడ్లో ప్రియమైన నాన్నకు అనే టైటిల్ని ఖరారు చేశారు. వరమహాలక్ష్మి పర్వదినాన సెట్స్ పైకి రానున్న ఈ సినిమా ప్రస్తుతం మూడు షెడ్యూల్స్ షూటింగ్ పూర్తి చేసుకుని నాలుగో షూటింగ్ను ప్రారంభించేందుకు సన్నాహాలు చేస్తున్నారు. తెలుగులో గుప్పెడంత మనసు సీరియల్ గీతా సంగరం సినిమాలో నటించిన నిహార్ ముఖేష్ ఈ సినిమా ద్వారా కన్నడలో హీరోగా పరిచయం అవుతున్నారు. అయితే హీరోయిన్ ఎవరనే విషయాన్ని చిత్ర బృందం ఇంకా వెల్లడించలేదు. ఇప్పుడు హీరోయిన్గా రెజీనా ఇందర్ అయ్యి రెజీనా ఇందర్ ఈ విషయాన్ని బృందం పోస్టర్ ద్వారా ప్రకటించింది. జూన్లో సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుందంటూ దర్శకుడు రమణహಳ್ಳಿ జగన్నాథ తీర్థ రూప తండియవారిగే చిత్రం గురించి సమాచారం ఇస్తూ ఇప్పటికే మూడు దశల్లో అరవై శాతం షూటింగ్ పూర్తయింది. సంక్రాంతి పండుగ తర్వాత ఉత్తర భారతదేశంలో హిమాచల్ ప్రదేశ్, ముదిగెరే మరియు గౌహతిలో చిత్రీకరణ ప్రారంభిస్తుంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.